Sri Sathya Sai జిల్లా గోరంట్ల మండలం గొల్లపల్లికి చెందిన గొల్లా సందీప్ యాదవ్ ఫ్రాన్స్ దేశస్థురాలైన ఆడ్ నవీన్ను ప్రేమ వివాహం చేసుకున్నాడు. హిందూ సాంప్రదాయం ప్రకారం వేద మంత్రాల నడుమ ఇద్దరు ఒక్కటయ్యారు. గొల్లపల్లి గ్రామానికి చెందిన సామాన్య రైతు కుటుంబమైన కేశప్ప గంగమ్మల కుమారుడు సందీప్ యాదవ్ పై చదువుల కోసం ఫ్రాన్స్ వెళ్లి అక్కడే స్థిరపడ్డాడు. అక్కడ ఫ్రాన్స్కు చెందిన ఆడ్ నవీన్తో పరిచయం కాస్త ప్రేమగా మారింది. విషయం కుటుంబ సభ్యులకు తెలపడంతో వీరి ప్రేమకు ఇరు కుటుంబాలు అంగీకారం తెలిపాయి. దీంతో వరుడు సొంత జిల్లా శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం డీసీ ఆంజనేయులు కన్వెన్షన్ హాల్లో వివాహం చేసుకున్నారు.